మొన్న ఒక విచిత్రం జరిగింది. అంటే సౌదీ అరేబియా, రష్యా లాంటి దేశాలకు ఇది ఒక షాకింగ్ వార్త. ఎందుకు అంటే చూడండి, కృష్ణా గోదావరి బేసిన్ రెండు మూడు వీడియోస్లో మాట్లాడాం. మీకు మొన్న సెంట్రల్ గవర్నమెంట్ ఒక ప్రకటన చేసింది. దాని ప్రకారం వీళ్ళు ఏమన్నారు అంటే, మేము ఈ కృష్ణా గోదావరి బేసిన్ వద్ద ఆయిల్ ప్రొడక్షన్ అనేది మే నెల రెండు వేల ఇరవై నాలుగులో మొదలు పెట్టబోతున్నాము అని చెప్పి చెప్పారు. సో ఇది నిజమా, ఇలా జరుగుతుందా? ఎందుకంటే ఇవాళ వరకు మీరు చూడండి, మనకు క్రూడ్ ఆయిల్ కావాలి అంటే మనకు టాప్ ప్రయారిటీ రష్యా, తరువాత Iraq, Saudi Arabia, America, U A E అంటాము. ఇలా ప్రస్తుతము ఈరాన్ వాళ్ళు కూడా మనకు ఆయిల్స్ ఇస్తామని అంటున్నారు. మరి అలాంటిది ఇండియాలోనే ఆయిల్ ప్రొడక్షన్ జరగడము అనేది చాలా పెద్ద వార్త. ఇది నిజంగానే జరుగుతుందా అనేది నైంటీ నైన్ పర్సెంట్ ఎవ్వరూ కూడా ప్రపంచంలో ఏ దేశం, ఎందుకంటే ఆయిల్ ప్రొడక్షన్ చెయ్యడము అనేది చాలా చాలా కష్టమైన ఒక విషయం. అంటే మీకు భూగర్భములో, సముద్ర గర్భములో మీకు ఆయిల్స్ ఉండొచ్చు, గ్యాస్ ఉండొచ్చు. ఈ వెలికి తీసే ప్రక్రియ ఉంది చూసారా, చాలా చాలా కష్టం. సో అలాంటిది కృష్ణా గోదావరి బేసిన్ అన్నప్పుడు ఈ కాకినాడ పోర్ట్ ఉంది చూసారా, దానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో పెద్ద పెద్ద మిషనరీస్ ఎవరు, ఓఎన్జీసీ. అంటే ఓఎన్జీసీ ఇవాళ ఒక చరిత్రను సృష్టించింది. వాళ్ళ D W N ninety eight oblique two అని అంటారు. ఇది ఒక K G basin, Krishna Godavari basin. So ఇక్కడ ఎన్నో పరిశోధనలు, ఎన్నో తరహాలుగా వీళ్ళు రిగ్గింగ్ చేశారు. మీకు అలాగే ఈ మిషనరీస్ని వాడారు. సో వీళ్ళు ఎన్నో రకాలుగా ఈ ఆయిల్ని వెలికి తీయడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. మీకు పక్కనే ఏంటి, రిలయన్స్ ఇండస్ట్రీస్ వాళ్ళ డి సిక్స్ బ్లాక్ అంటారు. అంటే K G D six block, D అంటే Dhirubhai, Dhirubhai six block, Krishna Godavari basin. So ఇక్కడ ఒక విచిత్రము ఏమిటి అంటే, మీకు ఓఎన్జీసీ వాళ్ళు మే నెల ఏదైతే మేము మొదలు పెడతామన్నారో జనవరిలోనే వీళ్ళు ఈ పని అనేది స్టార్ట్ చేశారు. అంటే ఏంటి, ఆయిల్ ప్రొడక్షన్ చెయ్యడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. చిన్న బాటిల్లో క్రూడ్ ఆయిల్ వచ్చింది. సో ఇది చూసినప్పుడు అధికారులు కూడా, అంటే మన దేశంలోనే ఆయిల్ ప్రొడక్షనా అంటే మీకు వందల వేల కార్లు ఉంటాయి, బైకులు ఉంటాయి, ఇండస్ట్రీసు, ఫ్యాక్టరీస్, వీటికి కావలసిన చమురు క్రూడ్ ఆయిల్ తీస్తారు, తర్వాత ఒక అతిపెద్ద రిఫైనరీలో ఇస్తారు, అక్కడ నుంచి పెట్రోలియం ప్రోడక్ట్స్, డీజిల్ ప్రోడక్ట్స్. ఇది జరగడానికి మనము రష్యా మీద, సౌదీ అరేబియా మీద ఆధారపడుతూ ఉంటాం. ఇరాక్ ఉన్నారు, అమెరికా వాళ్ళు ఉన్నారు. మన దేశంలోనే ఇది జరిగితే ఇంకా రష్యా వాడు ఏమైపోతాడు, సౌదీ అరేబియా వాడు ఏమైపోతాడు? చాలా పెద్ద వార్త. సో ఈ పని జనవరిలో ఒక బాటిల్లో వీళ్ళు డిస్ప్లేకి పెట్టారు. ఎవరు? ఓఎన్జీసీ వాళ్ళు. సో ఈ నెల మార్చ్ స్వర్ణ సింధు అనబడే ఒక ఆయిల్ కంటైనర్, ఇందులో మీకు ఫస్ట్ టైం భారత్కి సంబంధించిన క్రూడ్ ఆయిల్ కంటైనర్ అండి. అంటే మీకు ఈ స్వర్ణ సింధుని మాట్లాడుతున్నాను చూసారు, ఇది ఒక ఓడ.
ఈ ఓడ దేనికి మనం వాడతాము? ఆయిల్ ట్యాంకర్గా వాడతాం. సో ఈ ఓడలో, ఈ ఆయిల్ ట్యాంకర్లో స్వర్ణ సింధు అని ఏదైతే నేను ఈ ఓడ గురించి మాట్లాడుతున్నానో ఇందులో ఫుల్ ఆఫ్ క్రూడ్ ఆయిల్ మనం నింపగలిగాం. సో ఇప్పుడు దీనిని మనం ఏం చేస్తున్నాము, ఓఎన్జీసీకి సంబంధించిన ఒక రిఫైనరీకి తీసుకువెళతాం. అందులో నుంచి పెట్రోల్ డీజిల్ తయారు చేస్తాం. ప్రపంచానికి ఏం చెప్తాము? Made in India, make in India, మా దేశంలోనే మేము తయారు చేసుకున్న petroleum product, diesel product. Crude oil ఎక్కడి నుంచి తెచ్చారండి? రష్యా నుంచి తెచ్చారా? యూఏఈ నుంచి తెచ్చారా? సౌదీ అరేబియానే కాదండి, మా కాకినాడ దగ్గర నుంచి మేము తెచ్చుకున్నాము. అంటే ఈ న్యూస్ జస్ట్ చూడండి. ఇన్నేళ్ల పాటు పడిన శ్రమ అంతా లిటరల్గా కంటైనర్ని చూస్తుంటే అసలు ఆశ్చర్యంగా ఉంది. బాబా, ఇంత పెద్ద పని మనం చేశామా? మరి ఇవాళ అండమాన్ నికోబార్ ఐలాండ్స్ వద్ద మనకు ఎంత చమురు నిల్వలు ఉన్నాయి? సో వీటినంతా మనం ఇవాళ వెలికి తీసే ప్రయత్నాలు, ఆయిల్ ప్రొడక్షన్ చేసే ప్రయత్నాలు మొదలు పెడితే ఫ్రెండ్స్, ఇందులో ఒక విచిత్రం చెప్పమంటారా? ఇది సముద్ర గర్భములో ఉండే ఆయిల్స్ కదండి, గ్యాస్ కదా. ఇవాళ మనం ఏం మాట్లాడుతున్నాము? పన్నెండు వేల బ్యారెల్స్ పర్ డే నుంచి పదిహేను వేల బ్యారెల్స్ పర్ డే. రేపు దీనిని ఓఎన్జీసీ నలభై ఐదు వేల బ్యారెల్స్ పర్ డే మ్యాక్సిమం కెపాసిటీని మేము వాడబోతున్నామండి అన్నారు. ఈ ప్రాసెస్ అంతా ఏమిటి అంటే ఫ్లోటింగ్ ప్రొడక్షన్ అంటారు. Floating production and storage offloading అంటారు. సో ఇప్పుడు ఈ ప్రక్రియని మీరు చూసారనుకోండి, ఇది మామూలుగా ఇది మామూలుగా మనం చేయాలంటే ఏంటి, మీకు ఫ్లోటింగ్ ప్రొడక్షన్. ఫ్లోటింగ్ అని ఎందుకు అంటున్నారు? సముద్ర గర్భములో మీకు నీరు అనేది అటీడల్ వేవ్స్ అనండి, లేదా మీకు ఆటుపోట్లు కదులుతూనే ఉంటుంది. సో ఇప్పుడు మీరు ఆయిల్ ప్రొడక్షన్ చెయ్యాలి అంటే సముద్రములో చెయ్యాలంటే చాలా చాలా కష్టం. అందుకే technologically the most difficult project అని దీన్ని చెప్తారు. ఎందుకు చెప్తారు? సముద్రము నుంచి మీరు ఆయిల్స్ తీయాలి. రేపు ఈ కాకినాడ ప్రాంతము మీరు చూసారనుకోండి, పెద్ద పెద్ద తుఫాన్లు వస్తాయి. ఈ తుఫాన్లను కూడా తట్టుకునే విధంగా మీ మిషనరీ అనేది ఉండాలి. సో అలాంటి ఒక ఏర్పాటు చేసి ఎవరు చేశారు? షాపూర్జీ పాలోంజీ అంటారు. అంటే పార్సీ కుటుంబాలు, పార్సీ వంశస్థులు, టాటా లాంటి వాళ్లే. సో వీళ్ళు ఈ floating production and storage offloading అంటారు చూసారా, ఈ పని చేయగలిగారు. అంటే భారత్కు సంబంధించిన ఒక సంస్థ ఈ పని చేసింది అనేది ఇందులో అతిపెద్ద వార్త. అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో తుఫానులు వచ్చినా కూడా తట్టుకునే ఒక మిషనరీ, దీని ద్వారా సముద్రము అడుగున ఉండే మీకు ఆయిల్ని వీళ్ళు వెలికి తీస్తారు, గ్యాస్ని వెలికి తీస్తారు, దీనిని ఒక కంటైనర్లో వీళ్ళు నింపుతారు, అక్కడ నుంచి ఒక రిఫైనరీకి తీసుకువెళ్తారు. ఈ ప్రాసెస్ అంతా చెయ్యడము ఎంత కష్టము అనేది ఒక్కసారి ఈ ఆయిల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు. సో దీని షాపూర్జీ పాలోంజీ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా, అంటే మీకు ఆసియా ఖండములో ఇంత పెద్ద ఫ్లోటింగ్ ప్రొడక్షన్ అనేది ఎక్కడా లేదండి. ఈ స్టోరేజ్ ఆఫ్లోడింగ్ అనేది మీకు లేదండి. ఈ ఫెసిలిటీస్ కాకినాడ వద్ద భారత్లో మాత్రమే, మొత్తం ఇండియన్ సబ్ కాంటినెంట్లోనే ఇలాంటి ఒక ఫెసిలిటీ లేదు అని చెప్పి, అంటే మీకు ఒక్క భారతదేశంలో ఆయిల్ ప్రొడక్షన్ చేయడం కాదండి, గ్యాస్ను వెలికి తీయడం కాదు, దానికి సంబంధించిన ఫెసిలిటీస్ మిషనరీ కూడా మన దగ్గరే ఉండడము, మన దేశానికి సంబంధించిన ఒక కంపెనీ ఈ పని చేయడము, ఇవాళ ఇది ఒక హిస్టారిక్ ఈవెంట్గా మోదీ గారు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. కానీ ఈరోజు మనం ఏం మాట్లాడుతున్నాము, ఈ కేజీ బేసిన్లో దొరికే చమురు ఆల్మోస్ట్ పదిహేను శాతము భారతదేశానికి సంబంధించిన ఈ ఆయిల్ డిమాండ్ను తీర్చగలదు. మనము ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇవాళ కూడా విదేశాల్లో నుంచే ఆయిల్ ఇంపోర్ట్స్ అనేవి చేసుకుంటున్నాము. ఇవంతా క్రూడ్ ఆయిల్. అలాంటి క్రూడ్ ఆయిల్ భారత్లోనే కాకినాడ వద్ద మనకు దొరికింది. రేపు ఈ ప్రొడక్షన్ పెరిగితే నలభై ఐదు వేల బ్యారల్స్ పర్ డే మనం తీయగలిగితే, ఇలా మనం పెంచుకుంటూ వెళ్ళగలిగితే రేపు ఫిఫ్టీన్ పర్సెంట్ కెపాసిటీ మన వద్దే ఉంటుంది. ఇదే పని అండమాన్ నికోబార్ ఐలాండ్స్ వద్ద కూడా మనము చెయ్యగలిగేమో అనుకోండి, ఇక మనం ఈ విదేశాల మీద ఆధారపడాల్సిన అవసరమే లేదు. ఇది రష్యాకు చాలా పెద్ద దెబ్బ. అలాగే ఇరాక్ అనండి, సౌదీ అరేబియా, వీళ్ళు కూడా వీళ్ళు కూడా ఎందుకంటే రేపు ఎక్కడ చూసినా కూడా ఎలక్ట్రిక్ వెహికల్సే ఉంటాయి. సో చమురు అనేది మీకు పెద్దగా డిమాండ్ లేని ఒక వ్యవహారము. ఆ పరిస్థితి వచ్చినప్పుడు మనము ఎవరి దగ్గర చమురు కొనలేదనుకోండి, లక్షల కోట్లు మనం ఇక్కడ మిగుల్చుకోవచ్చు. సో ఈ డబ్బు మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. అంత పెద్ద పని ఓఎన్జీసీ వాళ్ళు మొన్న మొన్న చేశారు అంటే ఇది ఒక షాకింగ్ వార్త అండి. కానీ వంద శాతం ఇది నిజము, మనం చెయ్యగలిగాము. ఈ స్వర్ణ సింధు అనబడే ఓడ ఓఎన్జీసీకి సంబంధించిన రిఫైనరీలో ఫుల్ ఆఫ్ క్రూడ్ ఆయిల్ వెళ్ళింది, రేపు రిఫైన్ అవుతుంది. మీకు తరువాత భారత్ మేక్ ఇన్ ఇండియా అనబడే ఈ project, petroleum products, diesel products ధైర్యంగా మనం ప్రపంచానికి చెప్పొచ్చు. ఇది రష్యన్ ఆయిల్ కాదండి, సౌదీ అరేబియా ఆయిల్ కాదండి, మాది అని మనం చెప్పగలము. సో ఇంత పెద్ద ఒక విషయము భారత్లో జరిగిందంటే ఆశ్చర్యంగా ఉంది. మరి దీని మీద మీ కామెంట్స్ ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.